Hi friends, welcome to my channel. Friends, ఈ వీడియోలో నేను శ్రీ వెంకట శివసాయి మందిరం చూపించబోతున్నానండి. ఈ ఆలయం ఎక్కడో కాదు, మచిలీపట్నం మన బచ్చుపేట వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంది కదండి, ఆ రోడ్లోనే టెంపుల్కి కొంచెం ఆపోజిట్లో ఉంటుంది వెంకటేశ్వర స్వామి టెంపుల్కి. ఈ టెంపుల్ రీసెంట్గా అంటే ఒక త్రీ ఫోర్ ఇయర్స్ బ్యాక్ నిర్మించారంటండి. నేను ఈ రోడ్లో చాలాసార్లు వెళ్ళాను కానీ అంతగా అబ్జర్వ్ చేయలేదు. మొన్న వెళ్తా చూశాను, టెంపుల్ అయితే చాలా బాగుంది, చిన్నదైనా కానీ చాలా బాగుంది. అందుకే మన సబ్స్క్రైబర్స్కి చూపిద్దామని చెప్పి ఒక చిన్న వీడియో తీశాను. ఫ్రెండ్స్, ఈ బాబావారి మందిరంలోనే బ్యాక్ సైడ్కి ఒక శివలింగం కూడా ఉందండి, అదిగోండి. ఈ శివయ్యకి మనమే స్వయంగా అభిషేకం చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, బాబావారి వెనకాల ఉన్న డిజైన్ చూడండి, అచ్చు షిరిడీలో ఎలా అయితే ఉంటుందో అలాగే డిజైన్ చేశారు. ఫ్రెండ్స్, ఈ పాలరాతి విగ్రహం చాలా బాగుంది, బాబావారు నిద్రిస్తున్నట్టు ఉంది, ఉయ్యాల్లో పెట్టారు. అలాగే పక్కన బాబావారి పల్లకి ఉందండి. ఫ్రెండ్స్, మన మచిలీపట్నంలో ఉన్నవాళ్ళు ఈ టెంపుల్ని విజిట్ చేయకపోతే తప్పకుండా విజిట్ చేయండి. ఒకవేళ విజిట్ చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే నాకు కామెంట్స్ రూపంలో తెలియపరచండి. ఫ్రెండ్స్, నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే నా వీడియోస్ని లైక్ చేయండి.
ఓం విషణ్నేత్రాయ నమః. ఓం శక్తిధరాయ నమః. ఓం వృషితాసురభంజనాయ నమః. ఓం తారకాసురసంహ
ఫ్రెండ్స్, ఇందాక చెప్పాను కదా, బాబావారి విగ్రహం బ్యాక్ సైడ్కి వస్తే ఇలా శివలింగం ఉంటుంది. అలాగే కొంచెం ముందుకెళ్ళి రైట్ సైడ్కి వెళ్తే బాబావారి దుని ఉంటుంది. ఇదంతా టెంపుల్ లోపలేనండి. అదిగోండి బాబావారి దుని.
ఇటే వచ్చాం.
ఈ టెంపుల్కి డొనేషన్ ఇచ్చిన వాళ్ళ పేర్లు ఇలాగా చెక్కిచ్చారండి. అలాగే ఈ టెంపుల్లో ప్రతి నెల రెండో గురువారం అన్నదానం ఉంటుందంట. అలా అన్నదానానికి డొనేషన్ ఇచ్చిన వాళ్ళ పేర్లు ఇక్కడ రాస్తున్నారు. అది ఫ్రెండ్స్, ఈ టెంపుల్లో ఉన్న అంకుల్ గారి పర్మిషన్ తీసుకొని చాలా ఫాస్ట్ ఫాస్ట్గా టెంపుల్ మొత్తం వీడియో తీశాను. మీకు నచ్చిందని అనుకుంటాను. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి. Thank you.